Welcome to Sharada' Corner. October రెండు ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ మొదలవుతుంది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మొదలయ్యి ఆఖరి రోజు సద్దుల బతుకమ్మతో పూర్తి అవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం సమర్పిస్తారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకు పేరు వచ్చిందో తెలుసుకుందాం. పూలను ఆరాధ్యంగా భావించే పండుగ ఈ పండుగ. నవరాత్రులు ప్రారంభమయ్యే ఒకరోజు ముందుగానే తెలంగాణ రాష్ట్రంలో సంబరాలు మొదలవుతాయి. అమావాస్య నుంచి తొమ్మిది రోజులు ఎంతో ఉత్సాహంగా ఈ పండుగ జరుపుకుంటారు. బతుకమ్మ చేసుకునేందుకు ముందు రోజు నుంచే ఆడవాళ్ళు పొలాలు, చెట్లు, గట్లు వెంట తిరుగుతూ కనిపించిన అందమైన పూలన్నీ కోసి తెచ్చి పెట్టుకుంటారు. బతుకమ్మ పేర్చుకునేందుకు తంగేడు, గునుగు, తామరి, చామంతి, బంతి, సీతమ్మ జడలు మరియు సిబ్బిని తయారు చేసుకుంటారు. బతుకమ్మ కోసం ఒకరోజు ముందు తెచ్చిన పూలను ముందు రోజు నీళ్లలో వేసి ఉంచుతారు. అలా ఒకరోజు పూలు నిద్ర చేస్తాయి. అందుకే ఎంగిలి పూలు అంటారు. ఈరోజు పూర్వ ఈరోజు పెద్దలకు ధార్మిక కర్వా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ తర్వాత కాస్త భోజనం చేసి బతుకమ్మను తయారు చేస్తారు. భోజనం చేయడాన్ని కూడా ఎంగిలి పడడం అంటారు. అలా నే మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మగా పేరు వచ్చింది. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. రేపు రెండవ రోజు బతుకమ్మ గురించి తెలుసుకుందాం.